హలో అండి, welcome to the channel Saradaagakasepu. ఈ వీడియోలో మీకు నేను ద్వారకా అన్వేషణ మళ్ళీ మొదలైంది అన్న అంశాలపై క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సముద్రంలో ద్వారకా నగరం మునిగిపోయిందని హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఆ నగర ఆనవాళ్ళు కోసం ఇప్పటికీ పలు పరిశోధనలు జరిగాయి. గుజరాత్లోని ద్వారకా తీరంలో ఇప్పుడు భారత పురావస్తు శాఖ మళ్లీ అన్వేషణ ప్రారంభించింది. 5 డ్రైవర్లు అరేబియా సముద్ర గర్భంలో అన్వేషిస్తున్నారు. దీన్ని దశలవారీగా ముందుకు తీసుకెళ్దామని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్తుంది. దాదాపు 20 ఏళ్ల అనంతరం ASI అనుబంధ విభాగం అండర్ వాటర్ ఆర్కియాలజీ వింగ్ ఈ అన్వేషణ ప్రారంభించడం చాలా ఉత్సాహంతో కూడినటువంటి విషయం. Additional director general archaeology professor Alok Tripathi ఆధ్వర్యంలో ఈ పరిశోధన మొదలైంది. ఆయన టీంలో 3 మహిళా ఆర్కియాలజిస్టులు ఉన్నారు. వారి పేర్లు అపరాజిత శర్మ, రాజకుమారి బర్బీనా, పూనం వింద్. ద్వారకా కృష్ణుడి కర్మభూమి అయిన హిందూ పురాణాల్లో 7 మోక్ష నగరాల్లో ఒకటి అని అంటారు. ద్వాపర యుగంలో జరాసంధుడు దాడులు చేస్తుండటంతో అతడి బారి నుండి ప్రజలను కాపాడేందుకు కృష్ణుడు మధురను వేడుతాడు. అక్కడి నుండి గోమతి నది, అరేబియా సముద్ర సంగమ ప్రాంతానికి కృష్ణుడు వెళ్ళి విశ్వకర్మ సాయంతో ఇక్కడే ద్వారకా నిర్మిస్తాడు. చివర కృష్ణుడు అవతార పరిసమాప్తి చేశాక ఆ నగరం సముద్రంలో మునిగిపోయిందని హిందువుల విశ్వాసం. పురాణాలు కూడా అదే చెప్తున్నాయి. ఇక ద్వారకపై గతంలోనూ చాలా పరిశోధనలు జరిగాయి. 1930 నుండి హిరానంద్ శాస్త్రి పరిశోధనలు చేశారు. ఆ తర్వాత 1963లో జేఎం నానావతి, HD Sankalia సమక్షంలో ద్వారకలో త్రవ్వకాలు జరిపారు. 1969వ సంవత్సరంతో పాటు 1983, 1990 మధ్య సముద్ర గర్భంలో కొన్ని వస్తువులు గుర్తించారు. ఆ వస్తువుల విశేషాలు ఏంటంటే ద్వారక అవశేషాలు బయటపడ్డాయని అప్పుడు అన్నారు. 2005 నుండి 2007 మధ్య UAW సమక్షంలో ద్వారకా నగరంపై పరిశోధనలు జరపగా ఆ సముద్ర గర్భంలో ఓ నగరానికి సంబంధించిన గొప్ప నిర్మాణాలు ఉన్నాయని చెప్పారు. అసలు మనం అనుకుంటున్న ద్వారకకి 4000 సంవత్సరాల చరిత్ర ఉందని ఆ పరిశోధన వల్ల మనకు తెలిసింది. ఇప్పుడు ఆ పరిశోధనలు మరీ షురూ చేశారు. సముద్ర గర్భంలో ఉన్నది కృష్ణుడి ద్వారక నగరమేనా అన్న విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించాల్సి ఉంది. ఇప్పటికే ద్వారకా గురించి గుర్తించిన పలు అంశాల ఆధారంగా మరిన్ని పరిశోధనలు చేస్తున్నారు. అదేంటంటే, అసలు ఈ ద్వారక నిజమేనా? ఈ ద్వారక కృష్ణుడు పరిపాలించిన ద్వారకేనా? అసలు ద్వారకా నగరాన్ని విశ్వకర్మ ఎలా నిర్మించారు?
మన ద్వారక గురించి మనం క్లియర్ కట్గా చర్చించుకుంటే అసలు ఈ ద్వారకా నిర్మాణాన్ని ఎంత టెక్నాలజీతో నిర్మించారు అనేది మనకి చాలా ముఖ్యం. ఎందుకంటే ద్వారక అనేది మన సంస్కృతి. మనం కృష్ణుడు మనం ఎలా జీవించాలో అన్న విషయాన్ని మనకి భగవద్గీతలో క్లియర్గా సూచించాడు. సో అదేవిధంగా మనం ద్వారక నిర్మాణాన్ని నిర్మించబడిందా, అసలు ద్వారక నిర్మాణం యొక్క అంతం ఎలా జరిగింది అన్న విషయాలు మనం క్లుప్తంగా తెలుసుకోవాలి. ఎందుకంటే భగవద్గీత మన జీవిత మార్గాన్ని సూచిస్తుంది. భగవద్గీత ఎంత గొప్పదంటే మనం ఈ కలియుగంలో ఎలా జీవించాలి, మనం ఏ ఏ తప్పులు చేయకూడదు అన్న విషయాలపై క్లియర్ కట్గా భగవద్గీతలో ఆ కాలంలోనే చెప్పబడి ఉంది. అంటే కృష్ణుడు నిజంగా దేవుడు, మన జీవిత విధానాన్ని ఎంత గొప్పగా వివరించాడు అన్న అంశాల మొత్తం ఈ భగవద్గీతలో క్లుప్తంగా నిర్మించబడి ఉంది. మనం దీన్ని అపోహ అనుకుంటే అస్సలు కాదు. ఎందుకంటే మనం కొన్ని నమ్మాలి. పురాతత్వ శాస్త్రాల ప్రకారం కృష్ణుడు ఒక భగవంతుడు, మనుష్య రూపేణా జీవించిన ఒక భగవంతుడు. ఆయన చెప్పిన జీవిత సత్యాలు ఏంటంటే మనం ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఒక మనిషి ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అన్న విషయాలపై అప్పట్లోనే ఎంతో క్లుప్తంగా వివరించాడు శ్రీకృష్ణ భగవాన్ జన్మతః. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Thank you. Please subscribe.